హాయ్ ఫ్రెండ్స్, యాక్చువల్గా ఈ వీడియో 2-3 డేస్ బ్యాక్ the. కూర వండుదామని చిక్కుడుకాయ తుంచి పక్క పెట్టినా, కానీ మా పతి గారు చిక్కుడుకాయ వద్దని చెప్పి చికెన్ కూర పట్టుకొని వచ్చిండు. తెచ్చినోడు ఏదైనా బాయిలర్ కూర తెచ్చినా అయిపో, జుట్టు కూడా పట్టుకొని వచ్చిండు. దీంట్లో 4 గుడ్లు కూడా వెళ్ళినాయి. ఈ కూర తిందామంటే ముక్క దంగదు, బొక్కిరగదు. నాకు అర్థం కాదు దీన్ని తినేటోళ్ళు ఎట్లా తింటారో ఏమో అసలు. అదే బాయిలర్ కూర అనుకోండి, కూర మొత్తం మెత్తగానే ఉంటది, ఏ ముక్కనైనా హ్యాపీగా తినొచ్చు. ఓర్ని కూర చూస్తే ఎంత లేదు, దగ్గర దగ్గర దీనికి 300 రూపాయలు పడ్డదంట. అదేదో చేపలు తీసుకొచ్చినా మంచిగుండు, 2-3 కిలోలు వచ్చు. ఏమోలే గానీ ఇందులో కొన్ని ఎగ్స్ వచ్చినాయి. కూర వండుతున్నప్పుడు వేయాలా లేదంటే ఆల్రెడీ సగం ఉడికినాక వేయాలా అనేది ఒక చిన్న కన్ఫ్యూజన్. మాటల్లో పడి అడుగుడు మర్చిపోయినా, మీలో ఎంత మందికి ఈ జుట్టు కోడి అంటే ఇష్టమో కామెంట్ చేయండి. కూర కొంచెం గ్రేవీగా ఉంటే బాగుంటది కదా అని నేనంటే, మా పతిగారేమో ఇది నాటుకోడి కదా పులుసు పెడితే సూపర్ ఉంటదని అన్నాడు. నాకు అర్థం కాదు, ఇది చేపల పులుసా లేదంటే చికెన్ పులుసా. ముక్క ఉడుకుద్దో ఉడకదో అని ప్రెషర్ కుక్కర్ లో వండుతున్నా, ముక్క మాత్రం బ్రహ్మాండంగా ఉడికిపోయింది. ఈ నాటుకోడి పులుసులోకి ఏ కాంబినేషన్ అయితే బాగుంటుందో కామెంట్ చేయండి. మా పతి గారు బ్రౌన్ రైస్ బాగుంటది వండు అంటే వండినా. అసలు ఈ బ్రౌన్ రైస్ ఎందుకు పట్టుకొచ్చునో అర్థమైతలే. దీంట్లో ఏం ప్రయోజనాలు ఉన్నాయో తెలిస్తే చెప్పండి. మెత్తటి ముక్కల కోసం కూర మొత్తం దేవులాడిన, ఇక అవి దొరికేటట్లేవని చెప్పేసి 4 కోడిగుడ్లు అయితే వేసుకున్నా. చికెన్ సూప్ అయితే చాలా బాగుంది. ఈ కాంబినేషన్ లో రాగి సంకటి బాగుంటది అనిపిస్తుంది నాకైతే. సరే సర్లే ఉంటాను, నెక్స్ట్ వీడియో కలుద్దాం, బాయ్.